Manipur లో bjp జేడీయూ పొత్తు బెడిసికొట్టింది. బీరేన్ సింగ్ ప్రభుత్వానికి జేడీయూ మద్దతు ఉపసంహరించుకుంది. అయితే సర్కార్ మనుగడకు వచ్చిన ప్రమాదమేమీ లేదన్నారు bjp నాయకులు.
ఇదొక అనూహ్య పరిణామం. Manipur లోని bjp ప్రభుత్వానికి జనతాదళ్ యునైటెడ్ పార్టీ మద్దతు ఉపసంహరించుకుంది. అయితే జేడీయూ మద్దతు ఉపసంహరించుకోవడం వల్ల బీరేన్ సింగ్ ప్రభుత్వానికి వచ్చిన ముప్పేమీ లేదు. Manipur అసెంబ్లీలో జనతాదళ్ యునైటెడ్ పార్టీకి ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు. ఇక నుంచి సదరు జేడీయూ ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రతిపక్ష బెంచీల్లో కూర్చుంటారు. ఈ మేరకు Manipur గవర్నర్ అజయ్ కుమార్ భల్లాకు ఆ రాష్ట్ర జేడీయూ అధ్యక్షుడు సమాచారం అందించారు. Manipur లో 2022లో శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో జేడీయూ టికెట్పై పోటీ చేసిన ఆరుగురు గెలుపొందారు. అయితే ఎన్నికల ఫలితాలొచ్చిన తొలి రోజుల్లోనే వీరిలో ఐదుగురు ఎమ్మెల్యేలు జేడీయూకు గుడ్ బై కొట్టారు. కాగా ఒకే ఒక్క ఎమ్మెల్యే మహమ్మద్ అబ్దుల్ నాసిర్ జేడీయూలో మిగిలారు. అయితే జేడీయూ మద్దతు ఉపసంహరించుకోవడంతో బీరేన్ సింగ్ ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదమేమీ లేదు. 60 మంది సభ్యులున్న Manipur శాసనసభలో ప్రస్తుతం బీజేపీకి 37 మంది ఎమ్మెల్యేలున్నారు. అంతేకాదు, నాగా పీపుల్స్ ఫ్రంట్కు చెందిన ఐదుగురు ఎమ్మెల్యేల మద్దతు కూడా ఉంది. వీరితో పాటు ముగ్గురు ఇండిపెండెంట్ల మద్దతు కూడా కమలం పార్టీకుంది. ఇదిలా ఉండగా బీరేన్ సింగ్ ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదమేమీ లేకపోయినప్పటికీ బీజేపీకి జేడీయూ మద్దతు ఉపసంహరించుకోవడం చర్చనీయాంశమైంది. ఎన్డీఏ కూటమిలో ప్రస్తుతం జేడీయూ భాగస్వామి పక్షంగా ఉంది. కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికల్లో నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూకు 12 సీట్లు లభించాయి. కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడంలో కూడా జేడీయూ కీలకంగా మారింది. అంతేకాదు, బీహార్లోని ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా జనతాదళ్ యునైటెడ్ కీలక భాగస్వామ్య పక్షంగా ఉంది. అయినప్పటికీ Manipur లోని bjp ప్రభుత్వానికి జేడీయూ మద్దతు ఉపసంహరించడం రాజకీయ వర్గాల్లో దుమారం రేపింది.